bhagiratha కార్మికులకు పెండింగ్ లో వేతనాలు వెంటనే. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU.
ఇవ్వాలి mishanbagirada కార్మికులకు పది నెలల బకాయి వేతనాలు వెంటనే. గత పది నెలల నుండి వేతనాలు రాక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. రెగ్యులర్గా వేతనాలు ఇవ్వాలి, కనీస వేతనాలు అమలు చేయాలి, చట్టపరమైన సౌకర్యాలు అమలు చేయాలని చెప్పేసి గత సంవత్సరం నుండి జిల్లా అధికారి గారికి, SE గారికి, ఈ గారికి అనేక దఫాలుగా అడుగుతున్నా సౌకర్యాలు అమలు కావట్లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమేమో mishanbagirada కార్మికులకు కనీస వేతనంలో పద్నాలుగు వేల నాలుగు వందలు పదహారు వేల రూపాయలు చెల్లిస్తున్నా కాంట్రాక్టర్లు మాత్రం తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తూ కార్మికుల శ్రమ దోపిడీకి గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదు. వెంటనే కనీస వేతనాలు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అప్పటి వరకైనా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన నామ్స్ను అమలు చేయాలని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, చట్టపరమైన సౌకర్యాల ఐడి కార్డు లేదు. గత నాలుగు నెలల క్రితమే కంది మండలంలో, పటాన్చెరు మండలంలో రాత్రిపూట ఇది ఎసెన్షియల్ సర్వీసు, వాటర్ అనేది రాత్రి పగలు అనేది ఇడవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రజల గొంతును తడపవలసిన పరిస్థితి ఉంది. రాత్రి సమయంలో పనికెళ్తుంటే దొంగలు పట్టుకొని కొట్టిన సందర్భాలు ఉన్నాయి, పోలీసులు వచ్చి అడిగిన సందర్భాలు ఉన్నాయి. మాకు ఒక ఐడి కార్డు ఇస్తే మేము స్వేచ్ఛగా తిరిగి వాటరు ఇవ్వడానికి మరి తిప్పడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అనేక సందర్భాలు అడిగినా ఐడి కార్డు లేదు. ఈ వర్షాకాలంలో వా-, వాళ్ళు ఓపెన్ చేయాలంటే వర్షం వస్తోంది, గొడుగులు ఇవ్వాలని చెప్పేసి అడిగాం, జరికిన్లు ఇవ్వాలని చెప్పేసి అడిగాం, కనీసం రాత్రి సమయంలో టార్చ్ ఇవ్వాలని చెప్పేసి అడిగినా టార్చ్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. అటు రాఘవపూర్ కానీ, ఇటు అందోల్ ప్రాంతంలో కానీ, ఇటు సంగారెడ్డి ప్రాంతంలో అనేక సందర్భాల్లో పాములు గరిచిన పరిస్థితి ఉంది. అంటే ఒక పేదోడికి, ప్రజలకు నిత్యము నీటిని సరఫరా చేస్తూ మరి దాహాన్ని తీరుతున్న కార్మికునికే స్వేచ్ఛ లేని పరిస్థితి ఉంది. అందుకే మేము ఇలా అధికారులకు అడుగుతా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి అడుగుతా ఉన్నాం, మీరు చట్టపరమైన కనీస సౌకర్యాలైనా అమలు చేయమని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవి డబ్బులు ఖర్చు పెట్టేది కాదు, ఒక కార్డు ఇచ్చి సంతకం పెడితే వాళ్ళకి స్వేచ్ఛ, ఒక హక్కులాగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు అమలు చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ కనీస వేతనం ఏం చెప్తా ఉంది, చట్టం ఏం చెప్తా ఉంది? P F twelve percent deduction చేయాలి, ఈఎస్ఐ అమలు చేయాలి. ఈఎస్ఐ ఉంటే దాదాపు ఐదు లక్షల దాకా పేద కుటుంబం నుంచి పనిచేస్తున్న ఈ కార్మికునికి మరి మరి హాస్పిటల్లో సౌకర్యం చేసుకోవడానికి అవకాశం ఉంది, ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సంగారెడ్డిలో క్లినిక్ ఉంది, సదాస్పేటలో క్లినిక్ ఉంది, జహీరాబాద్లో క్లినిక్ ఉంది. ఎక్కువ పెద్ద జబ్బులు వస్తే ఆర్సీపురంలో డిస్పెన్సర్ ఉంది. అది తగ్గకుంటే అక్కడ కార్పొరేట్లో కూడా పంపించే హక్కు ఇవాళ ఈఎస్ఐ నుంచి, ఈఎస్ఐ బోర్డు నుంచి ఇవాళ డబ్బులు జమ చేస్తున్న దాని నుంచి కార్మికులకు వైద్యం అందే అవకాశం ఉంది. మరి కాంట్రాక్టర్లు పిఎఫ్, ఈఎస్ఐ ఎందుకు కట్టట్లేదు? పిఎఫ్ఐ పిఎఫ్, ఈఎస్ఐ కట్టని కాంట్రాక్టుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక సార్లు అడిగిన ఎస్సీ ఆఫీసు నుంచి, ఈ ఆఫీసు నుంచి, డిఈ ఆఫీసు నుంచి, ఏఈ ఆఫీసు నుంచి అసలు మినిమం రెస్పాన్స్ లేని పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదు. మన భారతదేశంలో ఉన్నామా, చట్టంలో ఉన్నామా, ప్రజాస్వామ్య పద్ధతులు ఉన్నామా, ఒకసారి ఆలోచించమని చెప్పేసి మేము జిల్లా యంత్రాంగానికి అడుగుతా ఉన్నాం. అందుకే రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా అధికారులకు అడుగుతా ఉన్నాం. ఇవాళ పది నెలల నుంచి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల జీతం చేసే కార్మికునికి జీతం రాకుంటే వాళ్ళ కుటుంబం ఎట్లా గడుస్తుంది? ఇవాళ వాళ్ళు ఎట్లా బతకగలుగుతారు? ఫీజులు కట్టలేరు. ఇవాళ రెంట్ల పరిస్థితి, ఇవాళ సౌకర్యాలు తీసుకునే పరిస్థితి, నిత్యావసర సరుకులు తీసుకునే పరిస్థితి, కొంతమంది ఫీజులు కట్టట్లేదని చెప్పేసి చిన్న పిల్లలను ప్రైవేట్ స్కూల్ నుంచి ఇంటికి పంపిస్తున్న పరిస్థితి ఉంది. ఇంత గగ్గోల్లో బతున్నా మా బతుకులు, మా గొడుగు, మా బా మా కష్టము ఇవాళ కాంట్రాక్టర్లకు, అధికారులకు కనబడట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకే దయచేసి వెంటనే ఇవాళ రెండు వందల యాభై మంది జీ జీకేఆర్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల పద్నాలుగు నెలల పది నెలల బకాయి వేతనాలు అమలు వెంటనే విడుదల చేసి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈఎస్ఐ పిఎఫ్ అమలు చేయాలి, ఐడి కార్డు ఇవ్వాలి. లేనట్టయితే ఇవాళ మేము జిల్లా అధికారులు చెప్తున్నాం, ఒకవేళ ఐదారు రోజులలో మీరు సమస్యను పరిష్కారం చేయకుంటే ఈ విషయం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాం, జిల్లా సంబంధిత మంత్రి దృష్టికి తీసుకుపోతాం, ఈఎన్సీ దృష్టికి తీసుకుపోతాం. లేనట్టయితే వారం రోజులలో ఖచ్చితంగా ఎక్కడి పంపులు అక్కడ బంద్ చేసి అక్కడనే కూర్చుంటాం. మా వేతనాలు, చట్టపరమైన సౌకర్యాలు అమలు చేసేదాకా మేము ఈరోజు ముందుకెళ్లే పరిస్థితి ఉండదని చెప్పేసి ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కాంట్రాక్ట్ కార్మికులను ఆదుకోండి, బకాయి వేతనాలు ఇవ్వండి, కనీస వేతనాలు అమలు చేయండి, చట్టపరమైన సౌకర్యాలు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ CITUగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా అధికారులను, కాంట్రాక్టులను డిమాండ్ చేస్తా ఉన్నాం.